టాలీవుడ్ ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దాదాపు అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు టాలీవుడ్ సీనియర్ మరియు లెజెండరీ హీరో megastar chiranjeevi గారు. ఆయన సినిమాలు మాత్రమే చేయకుండా ఇతర సేవా కార్యక్రమాలు చేస్తుండడం విశేషం. నేత్రదానం, రక్తదానం కూడా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. కరోనా సమయంలో కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు megastar chiranjeevi గారు. ఇక అయిపోతే megastar chiranjeevi గారు గతంలో ఒక ప్రకటన చేశారు. ఆయన ఒక హాస్పిటల్ నిర్మిస్తానని మాట ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. చిత్రపురి కాలనీలో చిరంజీవి గారు ఒక హాస్పిటల్ కట్టబోతున్నారని ఇదివరకే ఒక వార్త వచ్చినా తెలిసిందే. ఆయన గురించి మాట్లాడకూడదు కూడా ముందుగా ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారట megastar chiranjeevi గారు. పది పడకల ఆసుపత్రిని కట్టాలని అనుకుంటూ ఉన్నారట చిరంజీవి గారు. పెద్ద హాస్పిటల్కి వెళ్లే అవసరం లేకుండా బీపీఎల్ కుటుంబాలు, రోజువారీ శ్రామికులకు అవసరం అయ్యేలా చిత్రపురి కాలనీలో కట్టాలని అనుకుంటూ ఉన్నారట megastar chiranjeevi గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు తన మనవరాలైన క్లింకారా పేరుతో ఒక భారీ హాస్పిటల్ నిర్మించున్నారట megastar chiranjeevi గారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. త్వరలోనే శంకుస్థాపన చేయనున్నారట megastar chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేడాది జనవరి పదిన రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.